అనన్య ప్రతిభ ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించిన యువతి సివిల్స్లో అద్భుతమైన ర్యాంక్ సాధించడం జరిగింది. ఆల్ ఇండియాలో మూడో స్థానం సాధించడం జరిగింది. ఇక అనన్యకు సంబంధించిన అంశం మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఉమ్మడి పాలమూరు జిల్లాల అంటేనే విద్యకు, వైద్యానికి, అదేవిధంగా ఉద్యోగానికి, ఉపాధికి, లేదంటే మౌలిక వసతులకు, లేదంటే తాగు సాగునీటికి, ఇవన్నిటికి కూడా కొరత ఉంటుంది. ఇక్కడి ప్రజలందరూ కూడా గల్ఫ్ దేశాలకు, బొంబాయికి, హైదరాబాద్ తదితర ప్రాంతాలకు వలస వెళ్ళడం జరుగుతుంది. వలస వెళ్ళే ఆ ప్రతిరోజు పనిచేస్తేనే రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి. కాబట్టి ఇక్కడ చదువు అనేది, ఉన్నత చదువులు అనేది, అదేవిధంగా సివిల్స్ అనేది, గ్రూప్స్ అనేది అందని ద్రాక్షగానే మిగులుతుంది అనే కోణంలో దశాబ్దాలుగా ఇదే అంశం కొనసాగుతూ వస్తుంది. కానీ ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించిన అనన్య మాత్రం ఈ దేశంలోనే మూడో ర్యాంక్ సాధించి సివిల్స్లో ఈ పాలమూరు భవిష్యత్తు కానీ పాలమూరు భవిష్యత్ తరాలకు ఒక ఒక ఆదర్శంగా ఆమె నిలవడం జరిగింది. ఆమెకు సంబంధించిన అంశానికి, ఎందుకంటే ఇలాంటి ఆదర్శవంతమైన వాళ్ళు, ఉన్నత స్థానాల్లో ర్యాంకులు సాధించిన వాళ్ళు, ఉన్నత స్థానాల్లో స్థిరపడిన వాళ్ళ జీవితాలు భవిష్యత్ తరాలకు ఆదర్శం. కాబట్టి ఇలాంటి వారు ఏ విధంగా కష్టపడి ఆమె చదివింది, ఏ విధమైన కో ఎలాంటి కోచింగ్ సెంటర్లకు వెళ్ళలేదు మిత్రులు. ఆమె ఈమె ఢిల్లీకి కానీ, బొంబాయి కానీ, హైదరాబాద్ కానీ ఎలాంటి కోచింగ్ సెంటర్లకు వెళ్లకుండా స్వతహాగా చదువుతూ ఆమె నోట్బుక్ చదువుకుని, ఎందుకంటే ఉన్నత చదువులు చదవాలంటే సివిల్స్లో కానీ గ్రూప్స్లో కానీ చదవాలంటే, అలాంటి దాంట్లో సీట్లు సాధించాలంటే, ఉద్యోగం పొందాలంటే లక్షల రూపాయలు కోచింగ్ సెంటర్లకు పెట్టాలనే ఒక అపోహ కూడా ఉంటుంది. కానీ లక్ష్య సాధన సరైనదైతే కష్ట సాధనం, నీవు కష్టపడే తత్వం, నీ రూట్ కరెక్ట్ ఉంటే ఏమీ అవసరం లేదనేది కూడా అనన్య అందుకు ఒక బ్రాండ్ అంబాసిడర్గా చెప్పుకోవచ్చు మిత్రులారా. అనన్య ప్రతిభ సివిల్స్లో ఆల్ ఇండియా మూడో ర్యాంక్ సాధించిన పాలమూరు బిడ్డ. తాత దిశానిర్దేశంతో సివిల్స్ వైపు అడుగులు, సొంతంగా ప్రిపరేషన్, మొదటి ప్రయత్నంలోనే విజయం. సొంతూరు పొన్నకల్, బాల్యమంతా మహబూబ్ నగర్లోనే. ఆమె పుట్టింది మధ్య మధ్యతరగతి కుటుంబంలోనే, కానీ సాధించిన ఘనత మాత్రం అసామాన్యమైంది. కేవలం తాత చెప్పిన మాటలనే తన జీవితానికి మార్గనిర్దేశకంగా మార్చుకుంది. అది మొదలు చిన్నప్పటి నుంచి చదువే ధ్యాసగా ముందుకు సాగింది. తల్లిదండ్రులు ఇచ్చిన ప్రోత్సాహంతో లక్ష్యం వైపు అడుగులు వేసింది. పదో తరగతి పూర్తయిన వెంటనే ఇంటర్ దశ నుంచే సివిల్స్ పై దృష్టి సారించింది. చదువులోనే అన్ని ఆనందాలు వెతుక్కొని సివిల్స్లో అసామాన్యమైన ప్రతిభ చాటింది. సొంతంగా చదువుకొని మొదటి ప్రయత్నంలోనే జాతీయ స్థాయిలో మూడో ర్యాంకు సాధించి దేశంలో పాలమూరు కీర్తిని చాటింది. అడ్డాకుల మండలం పొన్నగల్కు చెందిన దోనూరు అనన్యరెడ్డి సాధించిన ఘనత. అసలు ఈమె కుటుంబ నేపథ్యం ఒకసారి మనం గమనిస్తే మిత్రులారా, అనన్య రెడ్డి తల్లిదండ్రులది మహబూబ్నగర్ జిల్లా అడ్డాకుల మండలం పొన్నగల్ గ్రామం. అయితే చాలా సంవత్సరాల క్రితం మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని లక్ష్మీనగర్లో స్థిరపడ్డారు. తండ్రి సురేష్ రెడ్డి రియల్ ఎస్టేట్ వ్యాపారి కాగా తల్లి సుజాత గృహిణి, తల్లి మంజులత గృహిణి. అనన్య రెడ్డికి ఒక చెల్లెలు చరణ్య ఉంది. ప్రస్తుతం ఆమె ఇంటర్ ద్వితీయ సంవత్సరం చదువుతుంది. అనన్య రెడ్డి తాత కృష్ణారెడ్డి స్టాటిస్టికల్ డిపార్ట్మెంట్లో ఉద్యోగిగా ఉన్న క్రమంలో ఆమెకి ఐఏఎస్ కావాలనే అంశంపై దిశానిర్దేశం చేశారు. తాత సలహాతో పాటు సమాజ సేవ చేయాలన్న తలంపుతో ఆమె సివిల్స్కు ప్రిపేర్ అయినట్లు తల్లిదండ్రులు పేర్కొంటున్నారు. ఇక యూపీ యూపీఎస్సీ విడుదల చేసిన సివిల్స్ ఫలితాల్లో పాలమూరు బిడ్డ సత్తా చాటింది. సివిల్స్ రెండు వేల ఇరవై మూడు ఫలితాల్లో జిల్లా కేంద్రానికి చెందిన దోనూరు అనన్యరెడ్డి జాతీయ స్థాయిలో మూడో ర్యాంక్ సాధించారు. ఆమె ఒక సాధారణ కుటుంబంలో జన్మించి సివిల్స్లో జాతీయ స్థాయిలో ప్రతిభ కనబరచడం పట్ల కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. చిన్నప్పటి నుంచి ఐఏఎస్ కావాలన్న ఆశయం ఉన్న ఆమె బాల్యమంతా మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోనే గడిచింది. ఆమె ఐఏఎస్ కావాలన్న కలకు స్ఫూర్తినిచ్చింది. తాత కృష్ణారెడ్డి ఆయన సలహాలు సూచనలతో చిన్నప్పటి నుంచి సివిల్సే లక్ష్యంగా చదువుతున్నట్లు చదువుకున్నట్టు తల్లిదండ్రులు పేర్కొంటున్నారు. ఎలాంటి శిక్షణ లేకుండా మొదటి ప్రయత్నంలోనే సివిల్స్ జాతీయ స్థాయిలో మూడో ర్యాంక్ సాధించింది. ఇంటర్ ప్రారంభం నుంచే అనన్య ఒకటో తరగతి నుంచే పదవ తరగతి వరకు మహబూబ్ నగర్లోని గీతం పాఠశాలలో చదివారు. ఎంఎస్సిలో మంచి గ్రేడింగ్తో ఉత్తీర్ణత సాధించింది. ఇంటర్ ప్రారంభం నుంచి ఐఏఎస్ వైపు అడుగులు పడ్డాయి. దీంతో ఆమెను హైదరాబాద్లోని నారాయణ ఐఏఎస్ అకాడమీలో చేర్చారు. ఇంటర్ పూర్తయ్యాక ఢిల్లీలోని మిరిండా హౌస్ కళాశాలలో ఏబీ బ్యాచిలర్స్ ఆఫ్ ఆర్ట్స్లో చేరారు. డిగ్రీ పూర్తయ్యాక రెండు వేల ఇరవై నుంచి పూర్తి స్థాయిలో సివిల్స్ ప్రిపరేషన్పై దృష్టి సారించారు. ఢిల్లీలోని పీజీ పీజీ చదువుతూ సివిల్స్ పరీక్షలకు సిద్ధమయ్యారు. ఈ క్రమంలో సివిల్స్లో ఆప్షనల్ సబ్జెక్టులుగా ఆంథ్రపాలజీ ఎంపిక చేసుకున్నారు. ఈ ఒక్క ఆంథ్రపాలజీ కోసం ఆన్లైన్లో శిక్షణ తీసుకున్నారు. దీంతో మిగతా సబ్జెక్టులు అన్నీ కూడా సొంత ప్రిపరేషన్తో ముందుకు సాగారు. ప్రతిరోజు పన్నెండు నుంచి పద్నాలుగు గంటల గంటల పాటు సిద్ధమయ్యారని పేర్కొన్నారు. ఇక సంతో పొన్నగల్లో సంబరాలు. అనన్యరెడ్డి యూపీఎస్సీ ఫలితాల్లో జాతీయ స్థాయిలో మూడో ర్యాంకు సాధించడం పట్ల సొంత గ్రామస్తులు సంతోషం వ్యక్తం చేశారు. పొన్నకల్ వాసికి జాతీయ స్థాయిలో మూడో ర్యాంకు రావడంతో కుటుంబ సభ్యులు, బంధువులు అనన్యరెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు. అనన్యరెడ్డి తండ్రి సురేష్ రెడ్డి గ్రామంలో కొన్నాళ్ల పాటు వ్యవసాయం చేశారు. ఇరవై ఏళ్ల కిందట ఇద్దరు కుమార్తెల చదువు కోసం మహబూబ్నగర్ వెళ్లి స్థిరపడ్డారు. అక్కడే వ్యాపారాలు చేస్తూ కుమార్తెలను చదివించారు. ఇక సంతోషంగా ఉందంటూ మంజులత ఆమె తల్లి సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. మా కూతురు సివిల్స్ లో మూడో ర్యాంక్ సాధించడం ఎంతో సంతోషంగా ఉంది. తాను అనుకున్న లక్ష్యాన్ని చేరుకునేందుకు ఎంతో శ్రమించింది తన బిడ్డ.
నా బిడ్డ అంటూ ఆమె పేర్కొంది. మొదటి ప్రయత్నంలోనే ఆమె సివిల్స్ లో జాతీయ స్థాయిలో మూడో ర్యాంక్ సాధించడం గర్వంగా ఉంది, మా నమ్మకాన్ని నిలబెట్టిందంటూ ఆమె పేర్కొంది. లక్ష్యం చేరుకుంది అనన్య రెడ్డి, అనుకున్న లక్ష్యాన్ని సాధించింది. మొదటి ప్రయత్నంలోనే సివిల్స్ ర్యాంక్ సాధి సాధించడం చాలా గర్వంగా ఉంది. ఆమె తాత కృష్ణారెడ్డి సివిల్స్ సాధించేందుకు దిశానిర్దేశం చేశారు. దీంతో అప్పటి నుంచి ఆమె సివిల్స్ కు సిద్ధమైంది. చదువు విషయంలో పూర్తి స్వేచ్ఛ ఇచ్చాం, చాలా సమయం చదువుకున్న చదువుపైనే గడిపేదంటూ ఆమె తండ్రి సురేష్ రెడ్డి సంతోషం వ్యక్తం చేశారు. ఇక సొంత ప్రిపరేషన్, సివిల్స్ కు సిద్ధమయ్యే క్రమంలో అనన్య రెడ్డి సొంత ప్రిపరేషన్ పైనే ఎక్కువగా దృష్టి పెట్టారు. ప్రతిరోజు పన్నెండు నుంచి పద్నాలుగు గంటల పాటు చదువుకునేవారు. సబ్జెక్టులో ప్రతి అంశాన్ని నోటుగా రాసుకునే అలవాటు ఉండటంతో శిక్షణ తీసుకోవాల్సిన అవసరం రాలేదు. చాలా సులువుగా లక్ష్యాన్ని చేరుకుని ప్రణాళిక ప్రకారం నిర్దేశిత సమయంలో సిలబస్ను పూర్తి చేసే విధంగా ఆమె ప్రిపరేషన్ కొనసాగించారు. సివిల్స్ మెయిన్స్ ఇంటర్వ్యూలకు హాజరయ్యే క్రమంలో సీనియర్ల సలహాలు, సూచనలు ఎంతో ఉపయోగపడినట్లు అనన్య రెడ్డి పేర్కొనడం జరిగింది. ఇక ఆమె అంశానికి సంబంధించి ఈ ఈ అంశాలు స్పష్టంగా తెలుస్తుందంటే కృషి ఉంటే మనుషులు ఋషులవుతారని మనం సినిమాల్లో పాటల రూపంలో తెలుసుకుంటాం. పెద్దలు కూడా అదే చెప్పారు. కాబట్టి కాబట్టి సినిమాల్లో కానీ, లేదంటే మనుషుల జీవితంలో కానీ, లేదంటే పక్కింట్లో వాళ్ళు, ఎదురింట్లో వాళ్ళు, మన ఇంట్లో వాళ్ళు ఏవైనా వాళ్ళ జీవితాల్లో ముఖ్యమైన అంశాలు ఉంటే వాళ్ళ నుంచి మంచి అంశాలు తీసుకుంటే ఖచ్చితంగా అనన్య రెడ్డి మాదిరిగానే అద్భుత విజయాలు సాధించవచ్చు. దేశానికి కానీ, జిల్లాకు కానీ, ఈ వాళ్ళ తల్లిదండ్రులు కానీ, కుటుంబ సభ్యులకు కానీ, బంధుమిత్రులకు కానీ మంచి పేరు తీసుకురావచ్చు. అయితే.